You have to reckon yourself that you are alive through Christ Jesus to God and to God. దేవుని దృష్టిలో మీరు సజీవులు, జీవము కలిగిన వారు, చావు లేనివారు, మరణము లేనివారు, దుఃఖము లేనివారు, అలాగే చీకటి లేనివారు, పాపము లేనివారు. మరణము మీ మీద ప్రభుత్వం చేయదు, పాపం మీ మీద ప్రభుత్వం చేయదు అని అపోస్తలుడైన పౌలు గారు ఎన్ని రకాల ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు ఇక్కడ చూడండి. కానీ మనం ఏం చేస్తుంటాం? దేవా, నేను పాపిని, దేవా, నేను పాపం చేశాను, దేవా, నా- నా పాపాన్ని బట్టి నన్ను క్షమించు, నేను రోగిని, నేను ఇదిని అదిని అని నువ్వు చేసిన పాపాన్ని నువ్వే ఎక్కువసార్లు గుర్తు చేసుకుంటున్నావు. No, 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 no. నీకు నీ పట్ల సాతాను వ్యతిరేకంగా పనిచేసి ఎక్కువసార్లు నువ్వు చేసిన పాపాన్ని నీకు గుర్తు తీసుకొస్తుంది తప్ప, నీ దేవుడు వాటిని ఎప్పుడో మర్చిపోయి నిన్ను రక్షించి, పాప విముక్తిని చేసి, పరిశుద్ధుని చేసి, సజీవుడిగా చేసి పెట్టేశాడు దేవుడు. హల్లెలూయా. అయితే ప్రియులారా, పాపం చేయకూడదు. ఇక్కడ ఏంటంటున్నాడంటే, అది కూడా చెప్తున్నాడు, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు.